నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో బయట పని చేస్తూ ఉన్నవారు జాగ్రత్తగా ఉండన్న. ముఖ్యంగా ఖాదీం వీసా మీద బయట పని చేస్తూ ఉన్నవారు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం ఖాదీం వీసా మీద, గృహ కార్మికుల వీసా ఏదైతే ఉందో ఆ యొక్క వీసా మీద చట్టం ప్రకారం మనం బయట పని చేయకూడదు. పని చేస్తే కానీ మనమైతే దొంగగా పని చేసుకోవాల్సి ఉంటుంది. మనమైతే అధికారికంగా కువైట్లో పని చేసుకునేందుకు వీలుండదు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇటీవల కాలంలో కువైట్ అధికారులు ఒక అధ్యయనం అయితే చేశారు, ఒక సర్వే అయితే చేయడం జరిగింది. కువైట్లోని అన్ని రంగాలలో గృహ కార్మికులు ఉన్నారని చెప్పేసి డెలివరీ రంగం కానీ, భవన నిర్మాణ రంగం కానీ, ట్యాక్సీ రంగం కానీ, హోటళ్ళు కానీ ఎక్కడ చూసుకున్నా సరే గృహ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎవరైతే ఖాదీం వీసా వారు ఎవరైతే ఉన్నారో బయట అతి తక్కువ జీతంతో పనిచేస్తూ ఉన్నారో. దీంతో కువైట్ లేబర్ మార్కెట్ ఇబ్బందుల్లో పడుతూ ఉందని చెప్పేసి సూన్ వీసా మీద ఎవరైతే కువైట్కు వచ్చిన ప్రవాసులు ఉన్నారో వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో. అలాగే మిగతా వారు ఎవరైతే ఉన్నారో స్థానిక మార్కెట్ ఏదైతే ఉందో కుదేలవుతూ ఉందని చెప్పేసి చాలా మంది ప్రతిపాదనలు పంపించిన తర్వాత కువైట్లో ఉన్న ఖాదీం వీసా వారి మీద ప్రత్యేకంగా అయితే తనిఖీలు నిర్వహించాలని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇది ఎంతవరకు అమలవుతుందో లేదో వేచి చూడాల్సి ఉంది. ఎందుకంటే కానీ ఖాదీం వీసా మీద బయట పనిచేసేందుకు చట్ట ప్రకారం ఎటువంటి అనుమతులు ఉండవు. అలాగే ఎవరైతే ఖాదీం వీసా మీద బయట పనిచేస్తూ ఉన్నారో వాళ్ళు ఏదైనా యజమాని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ యొక్క యజమాని జీతం ఇవ్వకపోయినా మీ పైన దాడి చేసినా కానీ చట్ట ప్రకారం మనం కేసు పెట్టేందుకు కూడా ఉండదు. ఈ యొక్క విషయాన్ని గమనించాలని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. మీరు ఎక్కడికి వచ్చారో అక్కడే పని చేయండి. అలాగే కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు ముమ్మరం చేస్తూ ఉన్నారు. ఎవరైనా ఖాదీం వీసా వారు కామా ఉండి బతాకా ఉండి అన్ని ఉన్నా సరే అరెస్టు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కానీ బయట పని చేయడం కువైట్ చట్టాల ప్రకారం నేరం కాబట్టి రాబోయే రోజుల్లో తనిఖీలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే మీ యొక్క పరిసర ప్రాంతాలలో మీ యొక్క ఏరియాలలో తనిఖీలు ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.